Welcome back to three sixty degrees. America అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు తీసుకుంటూనే రికార్డులు క్రియేట్ చేశారు. ఒక్క రోజులోనే దాదాపు రెండు వందల సంతకాలతో హోరెత్తించారు. గత అధ్యక్షుడు బైడెన్ నిర్ణయాలను రద్దు చేయడం వీటిలో కీలకం కాగా అమెరికా గడ్డపై పుట్టిన వారికి సంక్రమించే పౌరసత్వాన్ని కూడా రద్దు చేశారు. అయితే ఈ నిషేధం అక్రమ వలసదారులకే వర్తిస్తుందని ప్రకటించారు. అయితే ట్రంప్ తీసుకునే నిర్ణయాలు అమెరికా కోర్టులో నిలబడవనే వాదన కూడా వినిపించడం విశేషం.
వచ్చి రాగానే ర్యాంపేజ్, మ్యూజిక్ స్టార్ట్ చేసిన ట్రంప్. అమెరికా అధ్యక్షునిగా డొనాల్డ్ ట్రంప్ పదవి చేపట్టగానే పని మొదలుపెట్టారు. పదుల కొద్ది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు చేశారు. ముఖ్యంగా మాజీ అధ్యక్షుడు బైడెన్ పాలనలో జారీ చేసిన డెబ్బై ఎనిమిది ఆదేశాలను వెనక్కి తీసుకున్నారు. పారిస్ పర్యావరణ ఒప్పందం నుంచి వైదొలగడం, ప్రభుత్వాన్ని ఆయుధంలా ప్రత్యర్థులపై వాడటం, వాక్ స్వేచ్ఛకు రక్షణ, ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి వైదొలగడం, దీంతో పాటు జీవన వ్యయాల సంక్షోభంపై దృష్టి పెట్టాలని అన్ని ఏజెన్సీలకు మార్గదర్శకాలు, ప్రభుత్వ ఉద్యోగులు ఖచ్చితంగా కార్యాలయాలకు వచ్చి విధుల్లో హాజరు కావాలన్న ఆదేశాలు ఉన్నాయి. అంతేకాదు, కెనడా, మెక్సికోలపైన ఫిబ్రవరి ఒకటి నుంచి ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలు విధించనున్నట్లు ట్రంప్ అల్టిమేటం జారీ చేశారు. తొలి ఎనిమిది ఆదేశాలపై సంతకాలు చేసిన తరువాత జనంలోకి పెన్నును విసిరారు. ప్రజల్ని ఉత్సాహపరిచారు. బైడెన్ ఆదేశాలన్నీ రద్దు. యమాదూకుడు మీదున్న ట్రంప్. టిక్ టాక్ కి మరింత సమయం, అమెరికాకి సగం వాటా మస్ట్. గత అధ్యక్షుడు బైడెన్ తీసుకున్న నిర్ణయాలను ట్రంప్ రద్దు చేసేశారు. అందులో ముఖ్యమైనది ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి బయటికి రావడం. కోవిడ్ వ్యాప్తి సమయంలో WHO నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ట్రంప్ ఆరోపించారు. ఈ మేరకే ఈ నిర్ణయం తీసుకున్నారు. అంతేకాకుండా ఏఐ విస్తరణను నియంత్రిస్తూ బైడెన్ జారీ చేసిన ఆదేశాలను ట్రంప్ తొలగించారు. సరిహద్దు గోడ సామాగ్రిని విక్రయించాలన్న బైడెన్ ఆదేశాలను ట్రంప్ వెనక్కి తీసుకున్నారు. అమెరికాలోని కొన్ని రాష్ట్రాల్లో కొన్నాళ్లుగా ఈ గోడ సామాగ్రిని వేలంలో విక్రయిస్తున్నారు. చైనా కంపెనీ టిక్ టాక్ అమెరికా విభాగాన్ని విక్రయించేందుకు ట్రంప్ సర్కార్ డెబ్బై ఐదు రోజుల సమయమిస్తూ నిర్ణయం తీసుకుంది. అమెరికాకు ఆ యాప్లో యాభై శాతం వాటా ఉండాలని ట్రంప్ ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. గతంలో బైడెన్ కార్యవర్గం వాక్ స్వేచ్ఛపైన నియంత్రణ విధించడాన్ని ట్రంప్ సీరియస్ గా తీసుకున్నట్లు అర్థమవుతోంది. దీంతో Department of Justice, Directorate of National Intelligence విస్తృతంగా దర్యాప్తు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఎలక్ట్రిక్ వాహనాలపై ట్రంప్ తీసుకున్న నిర్ణయం టెస్లా అధినేత ఎలాన్ మస్క్ కు షాక్ ఇచ్చింది. రెండు వేల ముప్పై నుంచి విక్రయించే కొత్త కార్లలో కనీసం యాభై శాతం విద్యుత్ వాహనాలు ఉండాలంటూ బైడెన్ తీసుకున్న నిర్ణయాన్ని ట్రంప్ తొలగించారు.
అమెరికాలో పుట్టేవారికి ఇచ్చే ఆటోమేటిక్ పౌరసత్వం రద్దు. అతిపెద్ద నిర్ణయం ఇదే. ఇక ట్రంప్ తీసుకున్న అతిపెద్ద నిర్ణయాల్లో తమ దేశపు నేలపై జన్మించే ఎవ్వరికీ ఇకపై ఆటోమేటిక్గా పౌరసత్వం రాదు. ముఖ్యంగా అమెరికాలో అక్రమంగా వలస వచ్చిన వారి సంతానానికి యుఎస్ సిటిజన్షిప్ రాదు. ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ప్రకారం అక్రమ వలసదారులకు అమెరికాలో పుట్టే పిల్లలకు లభించే పౌరసత్వాన్ని మా ఫెడరల్ ప్రభుత్వం గుర్తించదంటూ కామెంట్ చేశారు. ప్రపంచంలో అమెరికా మాత్రమే ఇలాంటి పౌరసత్వం ఇస్తుందని, ఇకపై అది కుదరదన్నారాయన. అయితే ముప్పై దేశాలు ఈ విధానంలోనే పౌరసత్వాన్ని అందజేస్తున్నాయి. అమెరికాలో అంతర్యుద్ధం తర్వాత పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో చేసిన పద్నాలుగవ రాజ్యాంగ సవరణ శరణార్థుల పిల్లలకు పుట్టుకతోనే పౌరసత్వాన్ని అందిస్తోంది. ఈ విధానం వందేళ్లుగా అమల్లో ఉంది. అక్రమ చొరబాటుదారులకు పుట్టిన పిల్లలకు, టూరిస్ట్ లేదా స్టూడెంట్ వీసాపై వచ్చిన వారికి, అమెరికాలో కాన్పు కాగా పుట్టిన పిల్లలకు ఈ నియమం వర్తిస్తుంది. కాగా ఈ విధానాన్ని రద్దు చేసే ప్రయత్నానికి న్యాయపరమైన చిక్కులు ఎదురయ్యే అవకాశముంది.